రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ కులగణన చేపిస్తామని బీసీలకు అన్యాయం జరిగింది. మరి ఏ రోజు కూడా బీసీలు నలభై రెండు శాతం కావాలని అడగలే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి నలభై రెండు శాతం డిక్లేర్ చేసి మరి ఎక్కడ కూడా స్థానిక సంస్థ ఎలక్షన్లో బీసీలకు కూడా సెవెంటీన్ పర్సెంట్ కంటే ఎక్కువ అమలు కాలే. మరి గత ఐదు సంవత్సరాల క్రితం కూడా జనరల్ పోటీ చేస్తే కూడా డెబ్బై శాతం పైగా పోటీ చేసింది. మరి ఈరోజు భారతీయ జనతా పార్టీలో నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కేంద్రం నుంచి భారీ ఎత్తున మహిళలు, మరి నాయకులు, యువకులు అందరూ మరి మరి జాతీయ కౌన్సిల్ మెంబర్ అయినటువంటి మా యొక్క సోదరి సమానమైనటువంటి గీతామూర్తి గారు వారి ఆదేశాల మేరకు మరి మేము భారతీయ జనతా పార్టీలోకి రావడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ బాల్కొండలో మరి పార్లమెంటు మరి అభ్యర్థులు మరి అయినటువంటి ధర్మపురి అరవింద్ గారు, మరి నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు, మరి అదేవిధంగా దినేష్ కులాచారి గారు, మరి అదేవిధంగా బాల్కొండ నియోజకవర్గ అధ్యక్షులు ఏలేటి మల్లికార్జున గారి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు భారీ ఎత్తున రెండు మూడు వందల మంది ఈ మహిళలతో, కార్యకర్తలతో మరియు నాయకులతోని ఈరోజు భారతీయ జనతా పార్టీలో మరి చేరబోతున్నాము. మరి భారతీయ జనతా పార్టీతోనే మరి బీసీలకు న్యాయం దొరుకుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. జై బీసీ,
జై జై బీసీ.
మరి అదేవిధంగా మా బీసీ నాయకులు దశరథ్ గారు మరి ఎంతో కృషి చేసి ఇంకా మన మహిళా నాయకులు కానీ, యువకులు కానీ, కార్యకర్తలు కానీ చాలా మంది ప్రోత్సాహంతో ఈరోజు దాదాపు ఒక రెండు వందల మందితో మనము బీజేపీ పార్టీలో చేరేందుకు చాలా గర్వపడుతున్నాము. అందరి మహిళలకు, కార్యకర్తలకు, మరి బీసీ నాయకులకు, నా వెంటే ఉండి నడిపించినటువంటి పెద్దలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ఇదే రోజు మరి పార్టీలో మనకు అవకాశం ఇచ్చినటువంటి మరి జిల్లా అధ్యక్షులు దినేష్ కుమార్ చారి గారు, మరి బాల్కొండ నియోజకవర్గం అధ్యక్షులు ఏలేటి మల్లికార్జున రెడ్డి గారికి ప్రత్యేక వందనాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు మరి జాతీయ కౌన్సిల్ మెంబరు గీతామూర్తి గారు ప్రోత్సాహం వల్ల మనం అందరం ఇక్కడికి వచ్చి భారతీయ పార్టీలో ఈరోజు జాయిన్ కావడం జరిగింది. కాబట్టి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, రాబోయే తరాలకు మీరే ఆడవాళ్ళే ఖచ్చితంగా రాజకీయాల్లోకి రావాలా, అన్ని రంగాలలో ముందుండాలా. మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి సర్పంచ్, రాబోయేటటువంటి ఎంపీటీసీలకు ఖచ్చితంగా మీరు ముందుండి నిలబడి నడిపించి రాజ్యాధికారంలో కూడా. మరి అదేవిధంగా మరి బండారు నారాయణ కూడా మాకు మిత్రుడు, ఆయన కూడా బీసీ ఉద్యమకారుడు. మరి అదేవిధంగా భారతీయ జనతా పార్టీలో కూడా ప్రోత్సాహంగా ఇంకా అరవై డెబ్బై ఏళ్ళు కూడా యువకులుగా పనిచేస్తున్నటువంటి అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్లలో హడావుడి ఉంది కాబట్టి మన హిందుత్వాన్ని మనం కాపాడుకోవాలా, మన నాయకులను మనం కాపాడుకోవాలా. ఖచ్చితంగా ముందడుగు వేసుకుంటా పోతే అన్ని పనులు రాబోయే కాలంలో తెలంగాణలో కూడా బీజేపీ పార్టీని స్థాపించేందుకు అందరూ కృషి చేయాలని కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ఎంతకాలం నుంచో ఎదురు చూస్తున్న సందర్భము రానే వచ్చింది. ఇవాళ మనము అనుకున్న దానికంటే ఎక్కువనే వచ్చింది.
వెనకకెళ్ళి ఇస్తా.
దీనికి కారణం ఇక్కడ ఉన్నటువంటి నాయకులే. వీళ్ళకు కూడా పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.
మంచి ఫోటో కొట్టు ఇల్లు అట్లే.